మహాపురుషులైన బ్రహ్మ విష్ణువుల వల్లే కాలేదు శివమాయ నుండి తప్పించుకోవడం. అలాంటిది నారదుడు తప్పించుకోగలడా? రండి, నారదముని తపస్సు గర్వభంగం గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకసారి బ్రహ్మ మానసపుత్రుడు మునిశ్రేష్ఠుడు అయిన నారదుడు తపస్సు చేయతలిచి హిమాలయాల్లో అన్వేషించగా ఒక అందమైన గుహ కనిపించింది. దాని పక్కనే గంగానది ప్రవహిస్తోంది. ఆ ప్రదేశం అనుకూలంగా ఉందని తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకి స్వర్గాధిపతి ఇంద్రుడు తన పదవి ఎక్కడ తీసుకుంటాడో అని భయపడి మన్మధుడిని పిలిపించి తపోభంగం చేయమంటాడు. వెంటనే మన్మధుడు తన పని మొదలు పెడతాడు. కానీ ఆ ప్రయత్నం ఫలించదు. ఎందుకంటే ఆ ప్రదేశంలోనే గతంలో ఈశ్వరుడు మన్మధుడిని భస్మం చేశాడు కనుక అక్కడ తన ప్రయోగాలేవీ ఫలించవు. కానీ అందరూ శివమాయలో ఉండటం వలన దానిని పసిగట్టలేదు. ఇక జరుగుతున్నది అంతా నారదుని తపస్సు ఫలితమే అనుకుని అందరూ అక్కడి నుండి వెనుదిరిగారు. కొంతకాలం తర్వాత నారదుడు తపస్సు విరమించి జరిగినదంతా తెలుసుకున్నాడు. కాముడైన మన్మధుడిని తన ప్రజ్ఞాశాలిచే గెలిచాననుకున్నాడు. తన మహిమను శివునికి చెప్పి ప్రశంసలను పొందాలని ఉబలాటంతో వెంటనే కైలాసానికి బయలుదేరాడు.